బతుకమ్మకుంట ప్రారంభోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శాసన శాసనసభ్యులు కాలేరు వెంకటేష్ గారు ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు ఈనాడు ఈ కార్యక్రమానికి నిండుదనం తెలిసి బతుకమ్మ పండుగ దసరా పండుగ అంటే ఆడబిడ్డల్ని ఇంటికి ఆహ్వానించి ఆడబిడ్డల్ని మన సంతోషంలో భాగస్వాములను చేసినప్పుడే ఈ బతుకమ్మ పండుగకు నిండుదనం వస్తుంది అలాంటి బతుకమ్మకుంట ప్రారంభోత్సవ కార్యక్రమంలో మా ఆడబిడ్డ సీతక్క విమలక్క పాల్గొని ఈ కార్యక్రమానికి సంపూర్ణత తీసుకొచ్చిన ఈ వేదిక మీద ఉన్న ఆడబిడ్డలందరికీ రాజ్యసభ సభ్యులకు శాసన మండలి సభ్యులకు శాసన సభ్యులకు వివిధ కార్పొరేషన్ చైర్మన్లకి ఇక్కడికి విచ్చేసిన వి హనుమంతరావు గారి అభిమానులందరికీ ముఖ్యంగా వి హనుమంతరావు గారికి ఆయన ఒక జీవితాశయంగా ఈ బతుకమ్మ కుంట పునరుద్ధరణ కోసం పోరాటం చేస్తూ వచ్చింది అదేవిధంగా ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నగర మేయర్ ప్రథమ పౌరాలు విజయలక్ష్మి గారు మున్సిపల్ అధికారులు హైడ్రా అధికారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో ఈనాడు పేదల కోసం నిర్మించిన ఈ బతుకమ్మ కుంట ముఖ్యంగా ఆడబిడ్డలు దసరా పండుగ సందర్భంగా ఇక్కడ ఆనందంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మిత్రులారా ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన పర్వదినం నేను హైడ్రా ఆలోచన చేసినప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడిను కొంతమందికి అర్థం కాలేదు కొంతమందికి అర్థమయ్యి వాళ్ళకు వాళ్ళ యొక్క కబ్జాలు వాళ్ళ యొక్క ఆలోచనలు భవిష్యత్తులో సాగవని బురద ప్రయత్నం చేసి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా మంచి పని చేయాలనుకున్నప్పుడు ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు కొన్ని ఒడిదుడుకులు వస్తాయి ఆ ఒడిదుడుకులను సమయ సమయము సందర్భాన్ని బట్టి వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి ఈనాడు ఒక నూతన సంస్థనని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది చాలామంది చాలా ఆరోపణలు చేసింది కానీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా కోవిడ్ తర్వాత పర్యావరణంలో చాలా మార్పులు వచ్చినాయి క్లైమేట్ చేంజెస్ అంటే ఊహించని లేనంత వాతావరణంలో మార్పులు వచ్చినాయి ఈ హైదరాబాద్ నగరమే కాదు ఈ దేశంలో మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలు మనం నిర్మించుకున్న రోడ్లు కావచ్చు డ్రైనేజ్ కావచ్చు ఇతర పరిస్థితులు ఇతర ఏర్పాట్లన్నీ కూడా రోజుకు రెండు సెంటీమీటర్ల వర్షం కురిస్తే సరిపోయే విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నాం గతంలో వర్షాలను బట్టి ఆనాడు నిర్మాణం చేయాల్సిన ప్రభుత్వ సంస్థలు ఒక రోజుకి ఇరవై నాలుగు గంటల్లో రెండు సెంటీమీటర్ల వర్షం పడితే ఎదుర్కోవడానికి అవసరమైన మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నాం కానీ ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు రెండు సెంటీమీటర్లు రోజు కాదు గంటలో లేదా రెండు గంటల్లో నలభై సెంటీమీటర్ల వర్షం కురిసే పరిస్థితులు ఈరోజు వాతావరణంలో మార్పు వచ్చినాయి కోవిడ్ తర్వాత విపరీతమైన మార్పులు వచ్చినాయి పర్యావరణ మార్పులు వచ్చినాయి వాతావరణ కాలుష్యంలో మార్పులు వచ్చినాయి ఈరోజు ఎక్కడ చూసినా వర్షాలు ఉపద్రవం ఇవాళ ఒక తెలంగాణలోనే కాదు ఉత్తర భారతదేశం నుంచి మొదలు పెట్టుకుంటే పక్క రాష్ట్రాలలో కూడా ఈ సమస్య తీవ్రంగా ఉన్నది వీటిని ముందుగానే ఊహించినాం ముందుగానే ఆలోచన చేసినాం శాస్త్రవేత్తలతో మాట్లాడినాం ఒక మంచి ఆలోచన చేసి ఈ నగరాన్ని కాపాడుకోవాలంటే ఈ అత్యధికంగా కుంభవృష్టి క్లౌడ్ బస్ట్ అని ఇంగ్లీష్ అంటున్నారు తెలుగులో కుంభవృష్టి ఒకప్పుడు కుంభవృష్టి వస్తే దివిసీమ ఉప్పెన లాంటి తుఫాన్లు వస్తే ఎంతోమంది కొట్టుకపోయారు మన కళ్ళ ముందే హృదయ విదారకమైన పరిస్థితులు మనం చూసినాం పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆనాడు వచ్చిన వర్షానికి హైదరాబాదు నగరంలో వేలాది మంది చచ్చిపోయారు ఆనాటి ప్రభు నిజాం ప్రభు అది చూసి మనీ ఆయన అసలు అంటే ఆ బాధను భరించలేక అప్పటికప్పుడు ఆలోచన చేసి ప్రపంచ స్థాయిలో సాంకేతిక నిపుణులను రప్పించి మోక్షకుండం విశ్వేశ్వరయ్యకు ఒక బాధ్యత తప్పచెప్పిడు నా నగరంలో మళ్ళీ ఎప్పుడు వరదలు రావద్దు నా నగర ప్రజల్ని కాపాడుకోవడానికి నేనేం చేయాలంటే ఆనాడు మోక్షకుండం విశ్వేశ్వరయ్య ఇచ్చిన ప్రణాళికనే ఈ మూసీ నది పరివాహక ప్రాంతం యొక్క అభివృద్ధి పైన కట్టిన హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ మచ్కుంద వికారాబాద్ అడవుల్లో నుంచి మొదలైన మూసీ నది రంగారెడ్డి జిల్లాలో మొదలైన ఈసా నది ఈ రెండు కలిసి హైదరాబాదు నగరంలోకి వచ్చినప్పుడు మూసీ నదిగా మారుతున్నది ఒకప్పుడు ఈ మూసీ నది నీటి ప్రవాహంతో కలకలలాడేది కానీ కాలక్రమేణా ఈరోజు మురికి కూపంగా మారింది మూసీ అంటేనే మురికికి ప్రత్యేక పదంగా మారిపోయింది ఎక్కడైనా మీరు చరిత్రను చూడండి ఏ ప్రాంతంలో నీరు ప్రవహిస్తుందో ఆ ప్రాంతంలో నాగరికత పరడవిల్లుతుంది ఏ ప్రాంతంలో నదులు ఉంటాయో ఆ ప్రాంతంలో అభివృద్ధి ఉంటుంది ఆ నదులను ఇవాళ మనము చెరబట్టే ప్రయత్నం చేస్తున్నాం కొంతమంది కబ్జాదారులు ఇవాళ అందుకే ఈ హైదరాబాదు నగరంలో ఉన్న నాలాల కబ్జాలను వదిలిస్తామని చెరువులను విడిపిస్తామని చెరువులను చెరబడితే తాట తీస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇవాళ చెరువులను విడిపించడం నాలా కబ్జాలను తొలగించడం మూసీ నదిని పునరుద్ధరించడమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తుంది మిత్రులు కాలేరు వెంకటేష్ గారు ఒక మంచి ఆలోచన ముందుకు వచ్చండు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామి కావడానికి ఈరోజు ప్రతిపాదనలు తెచ్చాడు ఎస్ తప్పకుండా మిగతా శాసనసభ్యులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న హైదరాబాద్ నగరంలో ఉన్న శాసనసభ్యులు మీ మీ నియోజకవర్గాలలో మూసీ నది పరివాహక ప్రాంతం ఎంతుందో ఆ బఫర్ జోన్లో కానీ మూసీ నదిలో కానీ పేదలు అత్యంత నిరుపేదలు తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ఉన్న పేదలు ఈరోజు హైదరాబాద్కు వలస బతకడానికి వచ్చారు జీవనాధారం కోసం వచ్చారు ఎక్కడ దిక్కులేక ఎక్కడ నివాసము స్థలం దొరక్క ఈరోజు మూసీనాది ప్రాంతంలో చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బతుకుతురు వాళ్ళ పేదరికం నాకు తెలియదా కొంతమందికి పేదరికం అంటే ఎగ్జిబిషన్ అయ్యి ఉండొచ్చు బెంజ్ కారులు వేసుకొని పేదరికం చూడాలంటే ఊర్లోకి పోయి ఓహో పేదరికం ఇట్లుంటుందా అని ఎక్స్కర్షన్ లాగా పోయేటోళ్ళు ఉండొచ్చు గుంటూరులో చదువుకున్న వాళ్ళు గుడివాడలు చదువుకున్న వాళ్ళు లేకపోతే అమెరికాలో చదువుకున్న వాళ్ళకు నాకట్లా కాదు నేను పుట్టిన ప్రాంతం నేను పెరిగిన ఊరు పేదరికం నా కళ్ళ ముందు నేను చూసిన దళితులు గిరిజనులు పడే కష్టాలు నేను చూసిన మా ప్రాంతాల నుంచి వలస హైదరాబాద్కు బతకడానికి వచ్చేటోళ్ళు నేను చూసిన ఈ అంబర్పేట ప్రాంతంలో పోతే మా ఊరోళనే చాలా మంది ఉంటారు మా జిల్లా వాళ్ళు అయితే మా జిల్లా వాళ్ళు అనుకుంటున్న ఎవరినైనా గెలిపించడంత మంది ఉన్నారు ఈ అంబర్పేట ఈ మూసీ పరివాహక ప్రాంతంలో వాళ్ళ పట్ల నాకు ప్రేమ ఉంటుంది వాళ్ళ పట్ల నాకు అభిమానం ఉంటుంది వాళ్ళకి సహాయం చేయాలని ఆలోచన ఉంటుంది వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను బాపుకునేది ఏమున్నది ఒకసారి ఆలోచన చేయాలి నేను ఏమన్నా ఈ భూమిని మూసి నదిని చుట్ట చుట్టి నా సూట్ కేసులో పెట్టి నేనేమన్నా మా ఇంటికి తీసుకెళ్తానా లేకపోతే విదేశాలలో దీన్ని తీసుకెళ్ళి దాచి పెట్టుకుంటానా లేదు కదా ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది అనర్థాలను తగ్గించాల్సిన అవసరం ఉంది మొన్న రాత్రి నుంచి కంటిన్యూస్గా ఇమ్లిబన్ బస్ స్టేషన్లో వేలాది మంది ప్రయాణికులు చిక్కుకుపోయిందంటే రాత్రి మూడింటి వరకు అధికారులను అప్రమత్తం చేస్తూ నేను వాళ్ళకి ఏర్పాట్లు చేపించిన దీనికి కారణమేంటి ఈరోజు ప్రకృతిలో విపరీతమైన మార్పులు వచ్చినాయి దాంతో మీరు ఊహించనంత వర్షం గంట రెండు గంటల్లోనే నలభై యాభై సెంటీమీటర్లు కురిసే పరిస్థితి వచ్చింది దాన్ని తట్టుకునే వ్యవస్థ మనకు లేదు ఈనాటి వరకు అందుకే ఈరోజు భవిష్యత్తులో దానికి తట్టుకోవడానికి అవసరమైన ఏర్పాట్లను చేసుకోవాలి లేకపోతే జీవితాంతం మీరు కష్టపడి సంపాదించుకున్న మీ టీవీ కావచ్చు మీ ఫ్రిడ్జ్ కావచ్చు మీ మంచాలు కావచ్చు మీ పిల్లలు చదువుకున్న సర్టిఫికెట్లు కావచ్చు ఉప్పు పప్పు బెల్లం చింతపండు మీరు సంపాదించుకొని రెండు మూడు నెలలకు మీరు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే రాత్రో రాత్రి ఈ రకంగా వర్షాలు వస్తే గంటలలో అవి నీట మునిగిపోతాయి ఆ తర్వాత మిమ్మల్ని ఆదుకోవడానికి ఎవరు రారు నా మాట వినండి మీకు మంచి చేసే ఆలోచనతో ఉన్నా ఇలా కాలేరు వెంకటేష్ గారు ఒక ప్రతిపాదన చేసిండి అంబర్పేట అసెంబ్లీలో ఐదు కిలోమీటర్లు మూసి నది పరివాహక ప్రాంతం ఉన్నది ఈ బఫర్ జోన్లో కొంతమంది పేదలు ఇల్లు కట్టుకుంటూ వాళ్ళకి డబల్ బెడ్ ఇండ్లు కట్టించండి అంబర్పేటలో అని తప్పకుండా వేదిక మీద ఉన్న మా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా హైదరాబాద్ కలెక్టర్కి మున్సిపల్ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా తక్షణమే అంబర్పేటకు సంబంధించిన ఒక ప్రత్యేక రివ్యూ కొన్నం ప్రభాకర్ గారు తీసుకుంటారు మీరు క్షేత్ర స్థాయిలో మొత్తం పర్యటన చేసి నేను మున్సిపల్ అధికారులకు కూడా అందరికీ ఆదేశాలు ఇస్తున్నా మీరు మొత్తం తిరగండి ఎన్ని చేయండి ఎవరెవరు ఉన్నారు పేదలు లిస్టు తీయండి వాళ్ళ పరిస్థితి ఏంది అంచనా వేయండి ఇవాళ వాళ్లకు పునరావాసం కల్పించడమే కాదు ఈడ ఇన్ని ఆఫీసులు లేవంటే నేనే ఆశ్చర్యపోతున్నా రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేదు లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ లేదు ఏ ఆఫీసు లేదు అన్నాడు వెంకటేష్ ఒకదానికి అటుపోవాలి ఒకదానికి ఇటుపోవాలి హండ్రెడ్ పర్సెంట్ ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన అన్ని వసూలతో కూడుకున్న ఒక క్యాంపస్ని ఒక మినీ సెక్రటేరియట్ లాగా అంబర్పేట్లో మీకు కట్టించే బాధ్యత నాది ఏమేమి ఆఫీసులు కావాలనో లిస్ట్ అవుట్ చేయండి ఈ ప్రాంత ప్రజలకు అవసరమైన ఏమేమి కావాలనో అన్ని ఆలోచన చేయండి వాటికి సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేస్తే డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపలనే మీకు అన్ని అనుమతులు ఇచ్చి నిధులు కేటాయించే బాధ్యత నాది రెండు నెలల్లో క్షేత్రస్థాయి పర్యటన చేసి అన్ని అంచనాలు తయారు చేయండి ఆ అంచనాలకు అనుకూలంగా నిధులు డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల మంజూరు చేసే బాధ్యత నేను తీసుకుంటా కాలేరు వెంకటేష్ గారికి నేను సూచన చేస్తున్నా రాజకీయాలకు అతీతంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్నా మీరు అడగకుండా మీరు అంశాలను ప్రస్తావించకుండా మీరు ప్రతిపాదనలు సిద్ధం చేసుకోకపోతే నేను సహాయం చేయాలన్నా కూడా నేను చేయలేను క్షేత్రస్థాయిలో మీరు సహకరిస్తే నూటికి నూరు శాతం అద్భుతాలు చేస్తాం ఇక్కడ ఒక అతను కబ్జా పెట్టుకున్నాడు అతని పేరు గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆకాశం నుంచి పూలు జల్లిన నాటి నాయకుడికి కబ్జా పెట్టుకున్నాయి ఆయన వెనకాల ఎవరున్నారో మీ అందరికీ తెలుసు కానీ ఇవాళ లోకల్ ఎమ్మెల్యేగా మీరు సహకరించు విత్ ఇన్ హండ్రెడ్ డేస్లో ఈరోజు బతుకమ్మకుండా నిజమైంది కళల సాకారమైంది మా విమలక్క చెప్తుంది మా తండ్రి గారు ఇక్కడనే ఉండి మేము ఎన్నోసార్లు కొట్లాడినామన్నా మా జన్మలో ఇది ఇట్లా చూస్తామని నేను అనుకోలే అందుకే నేను జిల్లాల కార్యక్రమాన్ని కూడా రద్దు చేసుకొని ఇక్కడికి వచ్చినాను మీరందరు స్థానిక ప్రజాప్రతినిధులు సహకరించినందుకే నేను ఇది చేయగలిగిన నేను చేసే పని కాదు ఇది మీరందరు సహకరిస్తే నేను నిర్ణయం తీసుకోగలుగుతా నేను ఒక టీం లీడర్గా మిమ్మల్ని అందరినీ లీడ్ చేయగలుగుతా ఒక విజన్ గల ప్రజాప్రతినిధిగా హైదరాబాదు నగరం అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతా అదే క్రమంలో పేదలకు ఎట్లా మేలు చేయాలో మీరు సూచనలు ఇవ్వండి పేదలకు అన్యాయం చేసే పని ఏది చెయ్యను మీరు గుర్తుపెట్టుకోండి అక్కడ హైటెక్ సిటీ దగ్గర ఎన్ కన్వెన్షన్ కూలిందంటారు ఎవరు నాగార్జున గారు ఆగర్భ శ్రీమంతుడు ఒక పెద్ద సినిమా స్టార్ కానీ అక్కడ తుమ్మిడి తుమ్మిడుకుంటా అనే మొత్తం చెరువునే కబ్జా పెట్టుకుని నాకు కూడా మంచి మిత్రుడు మేము అడిగి చూసినాం వారు కొంచెం వారికి ఉన్న పాత సావాసం పాత మిత్రుల వల్ల కొంత ఆలోచన చేసిం మా అధికారులు పోయి దాన్ని తొలగించింది తర్వాత ఆయన్ని ముందుకొచ్చి సరే ఇట్లాంటివి ఇంకా నాకు కొద్ది వివాదాలు నేను ప్రజలకు ఆదర్శంగా ఉండదలుచుకున్నా ఈ చెరువు పునరుద్ధరణ కోసం రెండు ఎకరాల భూమి నేనే అప్పచెప్తా అని చెప్పి నాగార్జున గారు ఈరోజు ముందుకు వచ్చి ఈరోజు మనకు అప్పచెప్పాడు అలాంటి సందర్భాలు వస్తే మేము అభినందిస్తాము సున్నం చెరువు దగ్గర ఎవడో అమాయకులను చేసి అమ్ముకుంటే చెరువు మధ్యలో వాళ్ళు నిర్మించుకుంటే తొలగించమని ఎన్నిసార్లు చెప్పినా తొలగించకపోతే మనం తొలగించాల్సి వస్తుంది దయచేసి నేను పేద ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా మాయగాళ్ళ మహానగరంలో చాలామంది ఉంటారు వాళ్ళకు ముఠా నాయకుడు ఇంకొకటి ఉండొచ్చు వాళ్ళందరూ కలిసి ఈ మహానగరంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేదల్ని మాయ చేసి ప్రభుత్వ స్థలాలను మీకు అమ్ముతే అగ్గోక్సగ్గోకి వస్తుందని తీసుకోకండి మీకందరికీ ఏ రకంగా ఆదుకోవాలనో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది అందుకే మనస్ఫూర్తిగా దసరా పండుగ సందర్భంగా ఈ నగరవాసులందరూ మూసీ నది పునరుజ్జీవం కోసం సహకరించండి మూసీ నది పరివాహక ప్రాంతంలో ఎవరెవరైతే నివాసం కోల్పోతుండ్రో వాళ్ళందరికీ శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఎవరిని నష్టపోనివం ఎవరిని కష్టపెట్టం కష్టపెట్టడానికి ఈ ప్రభుత్వం లేదు ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు నడుపుతున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం పేదలకు అండగా నిలబడుతుందని తెలియజేస్తూ చివరగా కాళేరు వెంకటేష్ గారు ఒక ప్రతిపాదన తెచ్చారు బతుకమ్మ కుంటకు పెద్దలు వి హనుమంతరావు గారి పేరు పెట్టాలని నాకు ఎలాంటి అభ్యంతరం లేదు కాలేరు వెంకటేష్ గారి సూచన మేరకి బతుకమ్మ కుంటకు వి హనుమంతరావు గారి పేరును పెట్టడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయమని కొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నా వారు చెప్పబట్టే ప్రగతి భవన్కి జ్యోతిరావు పూలే పేరు మనం పెట్టుకోవడం జరిగింది హనుమంతరావు గారి సూచన మేరకే పేదల ప్రజాభవన్గా మార్చి జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా హనుమంతరావు గారి సూచన మేరకే నిర్ణయం తీసుకున్నాం ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో కూడా వారి సీనియర్ నాయకుడుగా మాకు సూచనలు సలహాలు ఇచ్చి ముందుకు నడిపించాడు వారి అనుభవాన్ని ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వినియోగించుకుంటుంది వారి గౌరవానికి భంగం కలగకుండా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం అంబర్పేట్లో డాక్టర్ రోహిన్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసి విజయవంతం చేసినందుకు రోహిన్ రెడ్డి గారి టీంను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా